Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జగదాత్రి కేదార్లు ఇద్దరు సరదాగా గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళ అన్యోన్యతని చూసి నిషిక, వైజయంతి కాచిబూచి కుళ్ళుకుంటూ ఉంటారు. చి, ఈ దరిద్రం చూడ్డానిక ఇక్కడికి వచ్చింది అని వైజయంతి అంటూ ఉండగా, అది చిన్నప్పటి నుండి అంతే అత్తయ్య, దరిద్రంలో ఉన్న సంతోషంగా ఉంటుంది, కానీ నాకు అన్నీ ఉన్న సంతోషం ఎందుకుండదో నాకు అర్థం కాదు అని నిషిక అంటూ ఉండగా, వాళ్ళు మంచివాళ్ళు, ఎదుటి వాళ్ళ నష్టాన్ని కోరుకోరు కాబట్టి వాళ్ళు అలా ఉంటారు, మనం ఇలా ఉంటాం అని బూచి సెటైర్ వేస్తుండగా, అంటే ఏంటన్నయ్య వాళ్ళు మంచివాళ్ళు మనం కాదన్నట్ట అని అంటూ ఉండగా, మనమే కదా ఉన్నది సిస్టర్, ఇప్పుడైనా నిజాలు మాట్లాడకపోతే అబద్ధాలనే నిజం అనుకుంటాం మనం కూడా అని అంటూ ఉంటాడు బూచి మళ్ళీ నిషికాని. ఇక కాచి మీ ఉపన్యాసాలు ఆపితే టార్చర్ స్టార్ట్ చేద్దాం అని అంటూ తన చేతిలో ఉన్న సంత్రా తొక్కలని అక్కడ ఫ్లోర్ పైన విసిరేస్తూ ఉంటాడు బూచి. ఇక అప్పుడే ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటారు జగదాత్రి కేదార్లు. దూరం నుంచి యువరాజ్ కూడా చూసి ఆనందపడుతూ లోపలికి వస్తూ ఉండగా యువరాజ్ పైన సెటర్ వేస్తుంది జగదాత్రి. అసలు ఇంటిని క్లీన్ చేయాలి అంటే ముందు ఇంట్లో మనుషుల మైండ్ని మనసులని క్లీన్ చేయాలి అని యువరాజ్ని చూస్తూ అంటుండగా, ఏంటే మా ఆయనని చూస్తూ అంటున్నావు అని గొడవకి రాబోతుండగా యువరాజ్ నిషికాని ఆపేస్తాడు. ఇక కేదార్ మళ్ళీ నిషికాని ఇలా అంటుంటాడు, ఇంతవరకు యువరాజ్ని కాదు నిషిక మేమనేది, కానీ నువ్విప్పుడు రెచ్చిపోతుంటే మేమన్నదే నిజం అనిపిస్తుంది అని అంటూ సెటైర్ వేస్తూ ఇక వాళ్ళ పనుల్లో పడిపోతారు. ఇక బూచి పడేసిన సంత్రా తొక్కలని ఊడుస్తూ ఉండగా మళ్ళీ ఫోన్లో మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ బయటికి వెళ్ళి బురద స్లిప్పర్స్తో లోపలికి వచ్చి ఫ్లోర్ అంతా తిరుగుతూ ఫ్లోర్ అంతా బురద బురద చేసేస్తాడు బూచి. ఇక దాత్రి కోపంగా చూస్తుండగా కేదార్ ఏంటి బావా ఇది అని అడుగుతుండగా, ఏంటి బామ్మర్ది అని అంటూ, అయ్యో మర్చిపోయి వచ్చేసా బామ్మర్ది అని అంటూ ఫ్లోర్ అంతా తిరుగుతూ అయ్యో అటు కదా బయటికి అని అంటూ అటుగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇక జగదాత్రి కేదార్లని చూసి నిషిక, వైజయంతి, యువరాజ్ కాచి నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ అవస్థలని చూస్తూ పాపం ఆ తొక్కలని ఊడుస్తూ ఆ మడ్డిని అంతా క్లీన్ చేస్తూ ఉంటారు జగదాత్రి కేదార్లు. ఇక అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న కాచి, అబ్బా తల నొప్పిగా ఉంది, కాస్త కాఫీ పెడితే బాగుండు అని అంటుండగా జగదాత్రి కేదార్లు ఒక దగ్గరికి వచ్చి, చూసావా మన వాళ్ళ పర్ఫార్మెన్సు అని అంటుండగా, చూస్తున్నా చూస్తున్నా అని జగదాత్రి ఓరగా అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇప్పుడు నా చెల్లి టీ కప్తో వచ్చి అయ్యో చేయి జారిపోయింది అంటూ మళ్ళీ అంతా ఫ్లోర్ అంతా వంపేస్తుందన్నమాట అని అంటూ ఉంటుంది జగదాత్రి. కానీ నిషికాకి బుద్ధి చెప్పాలని గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇక అక్కడే కూర్చున్న కాచి మాత్రం నిషిక రాకముందే జగదాత్రికి బుద్ధి చెప్పాలని ఫ్లోర్ మీద వాటర్ వంపేస్తుంది. అప్పుడు జగదాత్రి అది చూసి మెల్లిగా నడుస్తూ ఉండగా అది చూడక నిషిక ఐ హీల్స్తో టపటపమని నడిచి అక్కడ వచ్చి జర్రన జారి పడిపోతుంది. నడుం విరగొట్టుకొని అమ్మా అని అరుస్తుంది. అప్పుడే బూచి కూడా అటువైపుగా వస్తుండగా తన చేతిలో ఉన్న క్లీనింగ్ ఐటెంతో వాటర్ వంపేస్తాడు కేదార్. ఆ వాటర్లో జారి బూచి వెళ్ళి జగదాత్రి కాళ్ళ దగ్గర పడిపోతాడు. ఇక అది చూసి జగదాత్రి కేదార్లు నవ్వుకుంటూ, కేదార్ చెడపాకురా చెడేవు అంటే ఏంటో తెలుసా, ఇదే అని అంటూ ఉండగా నిషికిని యువరాజ్ కాచి ఇద్దరు లేపి పైన కూర్చోపెట్టి సారీ చెప్తూ ఉంటుంది కాచి. ఇక వాళ్ళందరూ ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వైజయంతి ఎప్పటికీ వాళ్ళకే తోడుగా ఉంటావా ఏడుకొండలవాడా అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని జగదాత్రి కేదార్లు వెళ్ళి బయట కూర్చుంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన కాచిబూచి సౌండ్ రావట్లేదేంటి, పారిపోయారా అని అనుకుంటూ ఉండగా అటునుంచి సౌండ్ వస్తుంది అని అంటూ ఉంటాడు బూచి. మెల్లిగా వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినడానికి ట్రై చేస్తూ ఉంటారు కాచిబూచి. వాళ్ళు రావడం చూసి కావాలనే గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, వాళ్ళేమో పార్టీ చేసుకుంటే మనకేమో పనులా అని అంటుండగా నీకు అసలు విషయం అర్థం కావట్లేదు కేదార్, మామయ్య మధుకర్ వీలునామా ఈ ఇంట్లోనే ఎక్కడో అక్కడ ఉంది, మనం వెతకాలి అంటే వెతకనిస్తారా? ఇప్పుడు ఇంటి క్లీనింగ్ పని సాకుగా చూపించి ఇల్లు మొత్తం వెతికినా కూడా ఏమనరు. నిషిక పక్క నుండి ప్రతి రూమ్కి కూడా పంపిస్తుంది. అటువంటప్పుడు మనం క్లీన్ చేస్తూనే వీలునామా కూడా చేజిక్కించుకోవచ్చు. అసలే ఆ వీలునామాలో కాచి పేరిట ఆస్తి రాసినట్టున్నారు. ఆ ఆ ఆస్తి అని అంటుండగా వీలునామా లేకపోతే కాచి వాళ్ళకి ఆస్తి రాదు కదా, మనమే ఆ వీలునామాని చేజిక్కించుకుందాం, ఎలాగైనా క్లీన్ చేద్దాం అని అంటూ ఉండగా పక్క నుండి ఆ మాటలన్నీ వింటున్న కాచీబూచి మీకెందుకు ఆ ఛాన్స్ ఇస్తాం, మేమే క్లీన్ చేస్తాం, మేమే వీలునామా దక్కించుకుంటాం అని అనుకుంటూ ఉంటారు. ఇక కేదార్ దాత్రి క్లీన్ చేస్తూ ఉండగా సిస్టర్ అని అంటూ బూచి జగదాత్రి దగ్గరికి వస్తుంటాడు. ఏదో వెతుకుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక మేమిద్దరం క్లీన్ చేస్తాం, మీరిద్దరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటూ ఉంటాడు కేదార్. లేదు లేదు మేమే క్లీన్ చేస్తాం, మాకు చెప్పిన పని మీరు చేయండి అని అంటూ ఉంటాడు బూచి. ఇక కేదార్ చేతిలో ఉన్న కర్రని లాక్కోబోతూ ఉండగా కేదార్ లాక్కుంటూ ఉంటాడు. అలా ఒక్కసారిగా బూచిని కింద పడేస్తాడు కేదార్. ఇక నవ్వుకుంటూ ఉంటుంది జగదాత్రి. ఇక అయ్యో చచ్చాన్రో దేవుడా అని అనుకుంటూ పైకి లేచి ఒకరేమో బూజు దులుపుతూ ఉంటే ఒకరేమో ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటారు కాచిబూచి. కావాలంటే మీకు జ్యూస్లు కూడా ఇస్తాం అని అంటూ కేదార్ జగదాత్రిలని కూర్చోబెట్టి జ్యూస్ ఇస్తూ మరి వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళలా జ్యూస్ తాగుతూ చిల్ అవుతూ ఉండగా పైనుండి యువరాజ్ నిషిక ఇద్దరు వచ్చి వీళ్ళిలా చిల్లవుతుంటే పనులు ఎవరు చేస్తున్నారు అని అనుకుంటూ దూరంగా పనులు చేస్తున్న కాచీబూచులని చూసి ఛీ వీళ్ళేంటి ఇలా పనులు చేస్తున్నారు, వాళ్లకు బుద్ధి రావాలి అని వాళ్ళకి పనులు చెప్తే వీళ్ళు చెడగొడుతున్నారేంటి అని కోపంగా అనుకుంటూ కాచీబూచీల దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుండగా కనిపించట్లేదా పని అని అంటూ ఇండైరెక్ట్గా వీలునామా వెతుక్కుంటున్నాం అని చెప్పేస్తారు. ఇక మనం పై రూమ్లోకి వెళ్ళి వెతుకుదాం పద, ఇక్కడ ఏమి లేనట్టున్నాయి అని అంటూ కాచీబూచి పైకి వెళ్తూ ఉండగా జగదాత్రి కేదార్లు హాయిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక జగదాత్రి యాక్టింగ్ని చూసి నిషిక ఇదే ఏదో ప్లాన్ చేసినట్టుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ విషయాలేవి జగదాత్రి పట్టించుకోకుండా హ్యాపీగా జ్యూస్ సిప్ చేస్తూ ఉంటుంది. ఇక పార్టీ ఎలా జరగనుంది, నిషిక నెక్స్ట్ ప్లాన్ ఏంటి, జగదాత్రి ఎలా తిప్పికొడుతుంది, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.